హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మిలీ బగ్స్కి మనం చద్దన్నం లిక్విడ్ ఉంటుంది కదా, అది స్ప్రే చేద్దామని వచ్చానండి. వస్తే ఇప్పుడు చినుకులు పడుతున్నాయండి. చూడండి, కింద చినుకులు స్టార్ట్ అయిపోయాయండి. ఇప్పుడు నేను కొట్టినా కానీ రిజల్ట్ అయితే ఏం కనిపించదు అనేసి చద్దన్నం బాటిల్లో వేసుకున్నానండి. ఇది స్ప్రే చేద్దాము అనుకున్నాను. సరే, ఈరోజు మళ్ళీ ఇంకా ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది మనకి. వర్షం స్టార్ట్ అవ్వడం కూడా చాలా మంచిది అయిందండి. ఎందుకంటే నాకు మోటార్ ఈరోజు కొంచెం రిపేర్ వచ్చింది, వాటర్ పోసేదానికి. చూడండి, మోటార్ తీసుకెళ్ళారండి రిపేర్కి తీసుకెళ్ళారు. అందుకని చెప్పేసి వర్షం రావడం కూడా నాకు కొంచెం మేలే అయింది. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను స్ప్రే అయితే చేయనండి, ఎందుకంటే అంతా మళ్ళీ కారు పోతుంది కదా, అందుకని చెప్పేసి స్ప్రే చేయదలుచుకోలేదు. మళ్ళీ రేపు ఏమన్నా చూస్తానండి. ఇప్పుడైతే ఇంకా నేను వెళ్తానండి, ఇంకేం లాభం లేదు, ఎందుకంటే వర్షం వస్తుంది మంచిగా. ఈ రోజుకైతే పర్వాలేదు, నాకు వాటర్ పోయిన అవసరం లేదు. తర్వాత నేనేంటంటే కొన్ని సీడ్స్ కూడా వేద్దాము అనుకున్నాను. ఈ వర్షం ఇలానే కానీ ఉంటే సన్న చినుకులు పడుతున్నాయి ఇప్పుడు. ఈ సన్న చినుకులే కానీ ఉంటే నేను పోస్తానండి, అదే సీడ్స్ వేస్తాను. లేకపోతే వర్షం పెద్దదిగా ఉంటే కిందికి వెళ్ళిపోతాను. తర్వాత రేపు చూస్తానండి. సీడ్స్ కూడా ఉన్నాయండి, పాకెట్స్ నేను చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. అన్ని పాకెట్స్ ఉన్నాయండి, తీసుకొచ్చాము. వేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అన్నీ తీసి మళ్ళీ కవర్లో వేసేసి పెట్టి వెళ్తాను నేను, ఎందుకంటే కొంచెం పెద్ద చినుకులే పడుతున్నాయి. చూడండి, చినుకులే వస్తున్నాయి కాబట్టేసి ఇంకా నేను ఇప్పుడు మాత్రం వేయలేనండి. కొంచెం తగ్గితే వచ్చి మళ్ళీ సీడ్స్ అయితే వేస్తాను. అడిని చూడండి ఎంత మంచిగా ఫ్లవరింగ్ వచ్చిందో.
చూడండి తోటకూర చూడండి, ఎంత హెల్తీగా ఎంత పచ్చగా లేత లేతగా ఇప్పుడే తినేయాలా అన్నట్టే ఉందండి. చూడండి ఆకుకూరలు ఉన్నాయండి, పొన్నగంటి కూర కూడా ఉంది, తోటకూర ఉంది, ఉన్నాయి. ఇవి పచ్చ కనకాంబరాలండి చూడండి. ఓకేనండి, అయితే వర్షం వస్తుంది, నేను వెళ్ళిపోతాను. బాయ్ అండి.